For the first time aerial view చూపిద్దాం అనుకుంటున్నాను.
భయపడి కింద దెంగు.
దెంగేసింది పైకి.
అంతే ప్రజెంట్.
ఇదిగోండి మన బుజ్జిముండ.
అంతే.
మా అల్లుళ్ళు మా అల్లుళ్ళు అయినటువంటి గోసు మనోజు, మధు,
బాగుండాలి. ఆ, అది.
అల్లుళ్ళు కాదు, అల్లుడు.
అల్లుళ్ళు, మా అల్లుడు, మా అల్లుడు.
అంతే.
అల్లుళ్ళు two.
Okay, hi guys. So మనం last week drone unboxing video and first X చూసారు కదా. సో బేసికల్లీ ఈ వీక్లో మనం ఎలా ఫ్లై చేయాలి, బేసిక్ ట్రిక్స్ కొన్ని ఉంటాయి, అవి నేర్చుకున్నాను. సో మన ఊర్లో ఉన్నాం కాబట్టి ఫస్ట్ మన ఊరు ఏరియల్ వ్యూ చూపిద్దాం అనుకుంటున్నాను. లైక్ ఇన్ని రోజులు మనము బైక్లలో లేకపోతే మన పాత వీడియోస్లో చూసుంటారు మన వ్యూ ఎలా ఉంటుందో. So for the first time aerial view చూపిద్దాం అనుకుంటున్నాను. పర్టికులర్గా మన ఊరు ఎలా ఉంటుంది, ఒక ఏమంటారు మన ఇమాజినేషన్ కాకుండా రియాలిటీలో ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకుంటున్నాను. సో పక్కన మన మధు మన మధు కొన్ని ఏరియాస్ కవర్ చేస్తాడు అండ్ మన యాసిన్ కొన్ని ఏరియాస్ కవర్ చేస్తాడు. కవర్ చేసి తిరగరు, జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తారు, లేదంటే లేదు. అండ్ మన ఊరు రేడియస్ ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి. మన Drone కూడా కవర్ చేస్తుంది. ఒకసారి టెస్ట్ చేశాను, వెళ్ళి వస్తుంది, not an issue. కాకపోతే హాఫ్ అన్ అవర్ లోపలే కవర్ చేయాలి. అండ్ అంతే ప్రజెంట్. సో స్టార్ట్ చేద్దాం, మేము ఫ్లాట్ ఆన్ చేయి. So we are about to start.
భయపడి కింద దెంగు.
So connect చేస్తున్నాను. అండ్ దీనికి ఎన్డీ ఫిల్టర్ వాడాను, ఎందుకంటే ఇక్కడ ఎండ చాలా ఎక్కువ ఉంది. అండ్ వీడియో వచ్చేసరికి ఫోర్ కే సిక్స్టీ ఎఫ్పిఎస్లో రికార్డ్ చేస్తున్నాను for the first time. That's it. Okay, ready to take off. Madhu take off వద్దు, భయపడదా ఏమన్నది కామండి. యా, సో
దెంగేసింది పైకి.
సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఈ బోర్డు మాసాయిపేట. ఇక్కడ నుంచి ముందుకు వచ్చి రైట్ తీసుకుంటే మాసాపేటలోకి ఎంటర్ అవుతాము. So this avoid the beep.
మా సత్రం అది.
ఓకే,
మేము చిన్నప్పటి నుంచి బాగా హ్యాపీగా ఉన్నది ఆ సత్రంలోనే.
సో ఈ సత్
ఇది మాకెంత ఫేమస్ అంటే ద- గత థర్టీ ఇయర్స్ నుంచి యూత్ అందరికి ఒక ఇన్స్పైర్. లోపల పోయి చూస్తే Drone పోదు కాబట్టి లోపల చాలా అద్భుతాలు ఉన్నాయి. అద్భుతాలు ఒకసారి మీరు వచ్చి విజిట్ చేసి చూడండి.
ఓకే, సో ఇది basically bus stop bus stop bus stop తప్ప అన్నిటికీ వాడిన ప్లేస్ ఇది. అందుకే మన బ్రో బాగా ఎగ్జైట్ అయ్యాడు. సో ఇక్కడ ఇదంతా ఏంటంటే దర్గా come burial grounds basically simple చెప్పాలంటే ఇది. సో ఇలా లెఫ్ట్ కి వస్తే మనం మన ఊరికి ఎంటర్ అవుతాం బేసికల్లీ. సో ఇక్కడ మనం కూర్చొని ఉన్నాం చెట్టు కింద. ఈ టిఫిన్ సెంటర్ వచ్చేసరికి మోస్ట్ ఫేమస్ మన మాసాపేట ఉదయగిరిలో Madhu and Manoj tiffin centre. Basically అన్న తమ్ముళ్ళు ఇద్దరు టిఫిన్ సెంటర్ చూస్ చేసుకున్నారు. మార్నింగ్ ఈవినింగ్ ఉంటుంది. ఇది కనిపించే డామినర్ మనోడిదే. అండ్ ఇక్కడ మనం చెట్టు కింద కూర్చొని రికార్డ్ చేస్తున్నాం మొత్తం.
కొంచెం పైకి వెళ్తే ఇంకా మన ఊరు ఎంటర్ అవుతాం అనమాట బేసికల్లీ. సో రీసెంట్ గా ఒక స్విమ్మింగ్ పూల్ కట్టారు ఇక్కడ అవర్లీ బేసిస్ మీద. ఇది swimming pool. So hourly basis మీద ఈరోజు సండే మధ్యాహ్నం ఇంకా ఎవరు రాలేదు, ఆఫ్టర్నూన్ బాగా వస్తారు పీపుల్, I mean evening. ఈ రోడ్స్ మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చెప్పుకున్నాము దరిద్రమైన రోడ్స్ అని చెప్పి, అవి ఈ రోడే. సో మన ఊరికి ఎంటర్ అయ్యే రోడ్ ఇది. సో మళ్ళీ యా సో మనం నీట్ గా చూసుకుంటే ఇలా మనం ఇక్కడ నుంచి మన ఊర్లో ఎంటర్ అవుతాము. సో ఇది మన ఊరు ఎంట్రన్స్ అనుకోండి. సో రైట్ సైడ్ అన్ని పొలాలు. ఇప్పుడు ప్రెసెంట్ ఏం వేయలేదు, ఎందుకంటే వాటర్ సోర్స్ లేదు కాబట్టి. జస్ట్ మాన్సూన్ వర్షంలో కొంచెం గ్రీనరీగా ఉంది. అండ్ ఇది ఊర్లో ఫస్ట్ స్టాప్ అన్నమాట. సో మామ ఈ ఇక్కడ ఈ స్టాప్ ఇల్లులు ఇవన్నీ లైక్ ఎవరుంటారు ఏంటి మామ?
ఈ లైన్ మొత్తం కుమ్మరి వాళ్ళు.
సో ఈ ఫస్ట్ లైన్
ఆ కార్నర్ దాకా ఫస్ట్ లైన్.
ఫస్ట్ అంతా కుమ్మరోళ్ళు. ఓకే,
సెకండ్ లైన్ మిక్స్ అంటారు, గొల్లోళ్ళు, చాకలోళ్ళు, కుమ్మరోళ్ళు.
ఓకే,
థర్డ్ లైన్ వచ్చి పూర్తిగా సాకల వాళ్ళు.
పూర్తి శాఖలు. ఓకే, సో బేసికల్లీ ఇక్కడ మొత్తం త్రీ లైన్స్ ఉన్నాయి కదా, సో మాకు ఈజీ కనిపిస్తుంది. సో ఫస్ట్ లైన్ వచ్చేసరికి కుమ్మరోళ్ళు అండ్ శాఖలోళ్ళు మిక్స్ ఉంటారు. సెకండ్ రో మామ
ఫస్ట్ లైన్ వచ్చి కుమ్మరి వాళ్ళు పూర్తిగా, సెకండ్ లైన్ కుమ్మరి, గొల్ల, సాకలోళ్ళు మిక్స్ ఉంటారు.
పూర్తి కుమ్మరోళ్ళు ఫస్ట్ రో. ఓకే, సో బేసికల్లీ ఇంకా లాస్ట్ వచ్చేసరికి మొత్తం శాఖలోళ్ళు అంటే ధోబీస్.
అది
ఈ త్రీ రోస్ ఇక్కడ నీట్ గా సిమెంట్ రోడ్డు, నీట్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది. సో ఒక ముందు లుక్ చూసు చూసుకొని వద్దాం వెళ్ళి.
అది
చూడండి, ఇది చాలా నీట్ గా ఉంది, plenty of space, greenery అంతా. కాకపోతే న్యూలీ ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ అవుతుంది. ఎస్, సో ఇక్కడికి వెళ్తే మళ్ళీ మెయిన్ రోడ్ కి మర్జ్ అయిపోతాం అనమాట. సో ఆ ఎండ్ కి రోడ్ అనమాట.
ఎటు చూసినా రోడ్డు.
సో వీళ్ళకి బాగా కంఫర్ట్ ఉంటది లైక్ స్టార్టింగ్ పాయింట్ కి, బట్ అలానే రోడ్ నైస్ కూడా ఉంటుంది. సో ఇది ఫస్ట్ స్టార్టింగ్ మన ఊరు ఎంటర్ అవ్వగానే వచ్చే ఇల్లులు అనమాట. ఇంకా ఈ ల్యాండ్స్ చూసుకుంటే చెప్పాను కదా ఇందాక, మనకు ల్యాండ్స్ చాలా
ప్రజెంట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే రన్లో లేవు ఇవి.
ఉమ్,
మాకు వాటర్ చాలా తక్కువ. పైన చెరువు నిండినా కూడా ఒక్కొక్క సందర్భాల్లో ఆదాయం లేదన్నట్టుగా బాగా కష్టం తప్ప ఆదా మనం అమౌంట్ పెట్టడమే కానీ మనకు భూమి నుంచి ఒక్క రూపాయి కూడా మనకి ఇన్కమ్ రావటం లేదని ప్రజెంట్ అయితే ఒక టెన్ ఇయర్స్ నుంచి ఆపేస్తున్నారు.
ఉమ్, అదే ఎవరైతే బోర్లు వేసుకున్నారో వాళ్ళ వరకు అక్కడక్కడ కనిపిస్తుంది కదా, ఉమ్, అక్కడక్కడ కనిపిస్తుంది బోర్లు వేసుకునే వరకు.
వన్ not two అక్కడ మళ్ళీ గంగిరెడ్డిపల్లికి పోతుంది అది. మన ఇక్కడ ఓపెన్ ఏరియా అంతా మన మాసాపేట.
ఓకే, సో ఇంకా లోపలికి వెళ్దాము ఊర్లోకి. సో ఈ త్రీ ఇది రాగానే మనకు కొంచెం డౌన్ వస్తుంది. ఈ పర్టికులర్ ఏరియాని మాసాయిపేట గడ్డ మీద అంటాం, ఎందుకంటే హైట్ లో ఉంటది కాబట్టి కొంచెం మాసాయిపేట గడ్డ మీద అంటాము.
ఎస్, అది ఎందుకు వచ్చింది ఆ గడ్డ మీద అనేది అంటే మెయిన్ రీజన్ ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది ఊరు వెళ్ళకపోతుంది అంటారు చూడండి.
Floods floods
అప్పుడు ఊర్లో కొద్దిగా డౌన్ గా ఉన్నది కాబట్టి అందరూ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొద్దిగా గడ్డ మీదగా వచ్చి ఆడ ఎత్తుగా ఉన్నది కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు.
ఎగ్జాక్ట్లీ. సో పీపుల్ కొంచెం తెలుగు ఉన్న పీపుల్స్ ఇక్కడ సెటిల్ అయ్యారు. సో మేము ఊర్లో ఉంటాం, ఎందుకంటే ఇంకా మా ప్లేసెస్ అవే కాబట్టి. సో ఇక్కడ మీకు మనకు ఒక పార్టీషన్ లాగా వస్తుంది అనమాట ఊరికి. ఇది పార్టీషన్ అనుకోండి. ఇక్కడ వాటర్ ఫ్లో అయ్యి ఇంతకుముందు, ఇప్పుడు వాటర్ లేవు, మొత్తం గ్రీనరీ ఉంది, బాగుంది అనుకున్నారు. ఇదంతా చిల్ల చెట్లు. సో బేసికల్ అదే వాటర్ ఉండేవి, బట్ ఇప్పుడు
అది అంతా ఇంతకుముందు వాగు విలేజ్. నా చిన్నప్పుడు చూసాను నేను. ప్రజెంట్ అయితే వాడుకలో లేదు, వాటర్ పోవటం లేదు అక్కడికి.
సో ఇక్కడ ఇది సప్టా. ఇక్కడ నుంచి ముందుకు వస్తే ఇది మాసాయిపేట ఊర్లో అంటాం మనం పర్టికులర్ గా ఈ పర్టికులర్ ఏరియాని. సో చూసుకుంటే ఇది మాసాయిపేట ఊరు ఇదంతా. సో ఇక్కడ వచ్చేసరికి చాలా డైవర్సిటీ ఉంటది, లైక్ హిందూస్, ముస్లిమ్స్, లైక్ ఈ తేడా ఏం లేకుండా చాలా యూనిటీగా కలిసి ఉంటాం ఇక్కడ. సో ఈ స్టార్టింగ్ వచ్చేసరికి మామ ఇక్కడ డివైడ్ అయ్యారు. సో ఇక్కడ ఎవరెవరు ఉంటారు లైక్ ఈ
ఈ పార్ట్స్ ఒక ఒక ఎక్కువ శాతం కుమ్మరి వాళ్ళు ఉంటారు ఈ లైన్ మొత్తం.
ఈ రైట్ సైడ్ లైనా, you mean ఈ రైట్ సైడ్ లైనా? ఓకే ఓకే. సో ఈ రైట్ సైడ్ అంతా కుమ్మరులు ఉంటారు. ఓకే ఓకే.
ఎస్,
సో ఇక్కడ మామ
అది ఏమంటారు,
అదే బేసికల్లీ ఇంక మన వాళ్ళే హిందూస్ అనుకోండి అందరూ.
అదే అదే
సో ఈ పర్టికులర్ ఇక్కడ వచ్చేసరికి మనకు వైట్ టైప్ మారింది, లెఫ్ట్ సైడ్ ఒకరు, లెఫ్ట్ సైడ్ ఒకరు. సో ఇలా ఇవన్నీ ఒక ఏమంటాం మొత్తం సిమెంట్ రోడ్స్. ఇక్కడ మీకు కనిపించే రోడ్ కూడా సిమెంట్ రోడ్డే. అన్ని రోడ్స్ లోపల వచ్చారు పక్కా రోడ్సే, ఎక్సెప్ట్ బయట ఉన్న రోడ్స్, I mean ఆ మెయిన్ రోడ్ తప్ప. అండ్ ఇది చూసుకుంటే మనకు ఈ రైట్ సైడ్ లో కనిపించేది mosque and temple.
Chennakeswara temple అది.
యా, ఇది చెన్న చెన్న కేశవ వాళ్ళ స్వామి టెంపుల్ ఇది.
స్వామి
అండ్ దానికి ముందు వచ్చేసరికి మాస్క్ ఉంటుంది. సో మనకు మోడల్ గా ఫేమస్ అయింది, బట్ చాలా పాతగా ఉన్నది.
గత మూడేళ్ళుగా ఫేమస్ అయిన గుడి.
బట్ అప్పట్లో ఎవరు
కొత్తగా గుడి నిర్మాణం చేసి మూడు సంవత్సరాల తిరునాళ్ళు బాగా అంగరంగ వైభవంగా చేస్తున్నారు తిరునాళ్ళ మటుకు.
యా ఓకే అదే. సో ఇది వచ్చేసరికి మనకు మాస్క్.
మాస్
కానీ మనకు పక్క పక్కన ఉన్న ఏ రోజు కూడా మనకు వన్ పర్సెంట్ కూడా ఏ డిఫరెన్స్ లేదు ఇప్పటి వరకు, ఎలాంటి ఇది లేదు. ఇదంతా ఇంకా ఊర్లో ఇవన్నీ ఇంకా మా మేమున్న లైక్ మన మనోజ్ కానీ మాజీస్ కానీ, సో ఇవన్నీ మేమున్న ఏరియా పర్టికులర్ ఊరు అనేది.
హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఆమె సబ్బి bye bye.
Bye bye exactly. So ఈ పర్టికులర్ ఏరియా ఇప్పుడు ఏదైతే మీకు వ్యూలో ఉందో అంతా కలిసి ఉంటాం ఇక్కడ మనము. అండ్ ఇది ఇదంతా ఊరు అన్నమాట. సో
మనోడు కొద్దిగా వెయిట్ చేయండి, మనోడు ఇల్లు చూపిస్తాడు ఇప్పుడు క్లోజ్ లో.
ఇప్పుడు కొంచెం మన ఏరియా వచ్చింది కాబట్టి ఇది ఫస్ట్ మనకు కనిపించేది ఇది వచ్చేసరికి మన హన్నోల ఇల్లు, మీకు చాలాసార్లు చూసే ఉంటారు, మన వీడియోస్లో కూడా ఉన్నాయి.
మన Drone కింగ్
అండ్ ముందుకు వస్తే ఇది మన ఎగ్జాక్ట్లీ మన కింద ఉన్న ఇల్లు వచ్చేసరికి అజీస్ వాళ్ళ ఇల్లు. అజీస్ అంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి వీడియోలో ఉంటారు మనవాడు. ఈ పక్కన మా బాబాయ్ వాళ్ళది అలా మిక్స్. అండ్ మన most famous Madhu and Manoj tiffin centre, అది ఈ వాళ్ళ ఇల్లు ఇది. దీనికి క్వైట్ ఆపోజిట్ అంటే వెనక సైడే స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది. సో ఈ గవర్నమెంట్ స్కూల్ కట్ చేసి గవర్నమెంట్ స్కూల్ వెనక చూడగానే మొత్తం ఎంటీ ల్యాండ్స్. సో చెప్పాము ఇందాక నో వాటర్, ఎక్కడైతే బోర్లు ఉన్నాయో వాళ్ళు పొలాలు మంచిగా సాగు చేస్తున్నారు. ఇవన్నీ గడ్డి, వెనక బర్రెలకు వాటి గడ్డి వేసుకున్నారు అనమాట. అండ్ it side చూసుకుంటే లెఫ్ట్ సైడ్ ఇవన్నీ ఇంకా ఇక్కడ రాములవారి గుడి ఉంది. Last two three years try చేస్తున్నారు గుడిని రెనోవేట్ చేద్దామని చెప్పి.
ఈ సంవత్సరం కంప్లీట్ అవుతుంది.
ఓకే, సో ఈ సంవత్సరం గట్టిగా మన వాళ్ళు ఏమంటాం దాన్ని తీసుకున్నారు కదా, ఒక ఫిక్స్ అయ్యారు బేసికల్లీ అంటారు కదా మాట తీసుకున్నాం అన్నట్టు. ఇది రాములవారి గుడి. So last two three years చాలా గట్టిగా, ఎందుకంటే మెయిన్ గుడి ఊరు మధ్యలో ఉంటుంది అది. సో మాకు అది కొంచెం ఏమంటాం రెనోవేట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి
ఓ టూ త్రీ మంత్స్ లో స్టార్ట్ చేస్తాం ఆ గుడిని.
సో వర్క్ స్టార్ట్ చేస్తారు గుడిది. సో ఈ గుడి ఈ స్ట్రీట్ వెళ్తే ఇది ట్యాంక్ పిల్లర్స్ కనిపించేది మన ఇల్లు.
మనవాడి ఇల్లు ఇలియాస్.
అండ్ ఇటు అటు నుంచి ఇంకా మనకి ఇల్లు ఏం లేవు, మా ఇల్లు సైడ్ నుంచి ఇంకా మొత్తం ఇదే. ఇది ఇది కంప్లీట్ గా మన ఊర్లో వ్యూ పర్టికులర్ గా. ఈ చెట్టు I think ఈ చెట్టు almost hundred and twenty years back అనుకుంది.
two hundred అబోనే ఉంటది. శ్రీకృష్ణదేవరాయలు టైంలో చిన్న మొలకంటది.
Yeah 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 so రీసెంట్ గా ఒక లెఫ్ట్ సైడ్ తొర్ర కింద పడింది ఇరిగి, స్టిల్ అది చాలా పాత చెట్టు.
అంటే మన తాత ముత్తాతలు చెప్తుంటే మనం విన్నాం, మనకు ఎగ్జాక్ట్లీ తెలియదు కానీ.
కొంచెం పైకి చూసుకుంటే ఇంకా ముందు కనిపించే ఊరు ఉంది కదా, సో ఆ ఊరు వచ్చేసరికి వీరారెడ్డిపల్లి. మనం ప్రజెంట్ అక్కడికి వెళ్ళట్లేదు, బట్ ఇది ఆల్మోస్ట్ దాన్ని కూడా మాసాయిపేట అని అంటారు, బట్ అది వీరారెడ్డిపల్లి. ఇక్కడే ఇప్పుడు ఇందాక మన బ్రో చెప్పినట్టు అప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు వాటర్ ఏదో కనిపిస్తుంది కదా సప్టా లాగా, అక్కడి నుంచి డైవర్ట్ అయ్యి ఊర్లోకి వచ్చింది అనమాట. భైరవకోన అంటే
మా ఊరు ఫేమస్
సో ఇప్పుడు వాటర్ లేవు
ఇంతకు ముందు.
మోస్ట్.
మీరు ఒకసారి వ్యూ చూస్తారని మేము తీసుకొని పోయి చూపిస్తాం.
చూసారా మొత్తం ఎండిపోయింది, ఏం లేదు. యాక్చువల్లీ ఇదంతా వాటర్ ఫ్లో అవుతూ ఉండాలి, సో ఏం లేదు.
దిగడం ఉంది బండ బండ అదే క్లోజ్ బండ కాడ
సో ఇది ఇదంతా ఏమంటాం ఫ్లోయింగ్ రివర్ ఉండాలి యాక్చువల్లీ, ఇప్పుడు ఏం లేదు.
లేదు.
సో దాని
కానీ అక్కడ చిన్నప్పుడు చాలా అనుభవాలు ఉన్నాయి మా ఊరందరికి.
మేమంతా స్విమ్మింగ్ చాలా మట్టుకు ఇక్కడే చేసేవాళ్ళము.
ఆ జారుడు బండ కాడ జారడం కానీ
ఈ రాళ్ళు ఉన్నాయి కదా, యాక్చువల్లీ స్లిప్పరీ ఉంటది. ఆల్మోస్ట్ మనకు స్లైడ్ లా ఉంటుంది అనమాట.
ఆ ముందు అది
యా, సో అది. అండ్ ఇంకొకటి
మా ఊరు పోలేరమ్మ గుడి.
ఇది రైట్ సైడ్ చూస్తే ఇది పోలేరమ్మ గుడి, ఇది మసైపేట. ఇక్కడ నుంచి ఇంకా మసైపేట ఎండ్ అనమాట.
ఎండ్ అవుతుంది.
సో ఈ కట్ చూసారు కదా, ఇక్కడ నుంచి మసైపేట ఎండ్ ఈ దారి. ఇంకా పైకి వెళ్తే అది వీరారెడ్డిపల్లి. అది ఇంకా మనకు మోస్ట్ ఫేవరెట్ ఉదయకొండ. ఎక్కడ ఎటు చూసినా ఉదయకొండ మన దగ్గరే ఉంటది.
ఉమ్.
ఉమ్, అది ఎటు పోకుండా. అది మన ఊరు వ్యూ. I hope మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను.
ఖచ్చితంగా నచ్చుతుంది లేదు, అంత బాగా తీసాం కదా.
సో నైట్ వ్యూ ఒకసారి చూస్తాను నైట్ ఎలా ఉంటుందో. అండ్ ఎందుకంటే నైట్ పెద్దగా మనకు ఏమంటాం ఈ లైటింగ్ లైటింగ్ అలా ఏం ఉండదు, చాలా తక్కువ లైట్ ఉంటుంది.
రష్ ఏమి ఉండదు.
బట్ ఒకసారి ట్రై చేస్తాను. అండ్ నైట్ ఎక్స్పీరియన్స్ మనకు అంతగా లేదు కాబట్టి. ఇది ప్రజెంట్ మన మసైపేట ఊరు. అండ్ అలా పైకి వెళ్తే కనిపించే కంప్లీట్ ఊరు అంటే ఇదే. ఇంకా Masaipeta complete one single frame లో చూడాలంటే అంతే. ఇక మనకు ఫ్రంట్ సైడ్ కనిపించేసరికి మసైపేట ఊరు, పైన కనిపించేసరికి గడ్డ మీద అంటాము.
ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఊరు పై నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ ఇదన్నమాట.
బుజ్జి మావ పట్టుకుంటుండు Drone. వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషపడిపోతుండు, అబ్బా అబ్బా మా కొడుకు పెద్ద
వచ్చేసింది.
ఏదో వాళ్ళ నానే.
ఓకే, మన బుజ్జిముండ అయితే ఇప్పుడు వచ్చేసింది. ఊరంతా తిరిగి పాపం చాలా అలసిపోయినట్టుంది. ఏమో ఫ్యాన్స్ కూడా ఆన్ అయి ఉన్నాయి, హీటర్లు బా అయితే చాలా చాలా సెగ అయితే వస్తా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి మన బుజ్జిముండ మసైపేట ఊరు మొత్తం తిరిగి మన వీడియో మొత్తం రికార్డ్ చేసుకుని వచ్చింది. సాయంత్రం అయితే వస్తది వీడియో. ఖచ్చితంగా చూసి సబ్స్క్రైబ్ షేర్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ బాయ్ బుజ్జిముండ, ఇంక ఆపేస్తాను నేను.
హాయ్ గైస్, మా మసైపేట యువకుడు ఉత్తమ మాటలు చెప్పడంలో బ్రాండ్ అంబాసిడర్. ఇతని మాటలకైతే జనాలు నిజమా అనుకుంటారు. ఇప్పుడు నువ్వు మాట్లాడు మామ్,
ఏం ఏం మాట్లాడు, అతను ఉంటే కదా అతను ఎగదింగి పోతున్నాడు.
మాట్లాడు మా. ఇంక మాట్లాడ్డంటే ఇంక పక్కన పెట్టేయండి ఈ మనిషిని.
అదే.
సరేలే.
ఇది ఇదా చెప్పు మధు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మధు.
ఆ, ఆ. ఆ.
వదిలే అరే చిన్న పంపిరు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోస్ మధు.
ఆ.
బిఎస్సి డిగ్రీ చేశాను.
ఆ.
రీసెంట్ గా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకున్నాం నేను మా అన్న కలిసి ఇద్దరము.
ఆ. ఓకే.
పర్లేదు, రోజు బాగానే జరుగుతుంది.
ఆ.
కొద్దిగా ఇటు సైడ్ మనకి స్విమ్మింగ్ పూల్ పడడం వల్ల కొద్దిగా మనకి సేలింగ్ బాగా పెరిగింది.
ఆ. ఆ.
చదువుకున్నాం, ఏం జాబ్ రాక ఇలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఎంచుకున్నాం.
ఆ,
మీరు కూడా ఎవరు ఖాళీగా ఉండకుండా ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే ఖాళీగా ఉండకుండా ఎవరు ప్రతి ఒక్కరు పని చేసుకోండి.
ఆ, ఆ.
పొద్దున్నే శారవ పెట్టి బోండాలు వేయాల.
ఆ, ఇప్పుడు చెప్పు.
పొద్దున్నే ఈరోజు ఆదివారం కాబట్టి చికెన్ వేయకుండా టమాటా చారు పెట్టి ఇడ్లీ బోండాలు పెట్టిండు.
ఆ, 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 ఉమ్,
రేపు నుంచి నెక్స్ట్ బాగా చికెన్ వేసి చారు పెడతారు, పూరి ఉంటుంది.
మా మామ అయినటువంటి రాగిపాటి చెన్నకేశవులు మాకు
ఆ,
ప్రతి ఒక్కరు ఇక్కడ
చాలా సపోర్టింగ్ సపోర్టింగ్ ఇతను.
ఆ.
మేము టిఫిన్ ఉదయం సాయంత్రం టిఫిన్ చేస్తున్నాం. మా దగ్గరికి ప్రతిరోజు వచ్చి ఉదయం సాయంత్రం మీరు జాగ్రత్తగా చేసుకోండి, పిల్లోళ్ళు బాగుండాలి.
మా అల్లులు మా అల్లులు అయినటువంటి గోసు మనోజు మధు కలిసి
అది
అల్లుళ్ళు కాదు, అల్లుడు.
అల్లుళ్ళు మా అల్లుడు మా అల్లుడు ఇద్దరు కలిసి టిఫిన్ సెక్షన్ పెట్టి మూడో సంవత్సరం జరుగుతుంది.
ఆ, ఆ, ఆ,
దేవుడి దయ వల్ల, ఆ మాలకొండ స్వామి దయ వల్ల, ఎంగమ్మ దయ వల్ల టిఫిన్ సెక్షన్ బాగానే జరుగుతుంది.
ఆ,
ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా బాగాలేదు అనుకుని అందరూ బాగా తినిపోతుండ్రు.
ఉమ్.
ఏ ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ నేనా ఫస్ట్ స్టార్టింగ్లో నేనే బోనింగ్ చేసిన, బాగానే జరుగుతుంది, ఇబ్బంది లేదు.
ఇంతకు నువ్వు తిన్నవా లేదా? ఆ, ఓకే. ఆ.
అల్లుళ్ళు కూడా మంచిగా మంచోళ్ళు.
ఆ, అల్లుళ్ళు బాగా మంచోళ్ళు. ఇదో మా ఇదో అల్లులు, ఇదో అల్లుళ్ళు టూ.
ఓకే ఫ్రెండ్స్.
మేమందరం ప్రేక్షకులు.
ఇదో ఇదో.
సబ్స్క్రైబ్, షేర్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే.